పగిలిన అద్దం చూడకూడదు, చెత్తబుట్ట చూడకూడదు, చెప్పులు చూడకూడదు, గొడవ పడే వాళ్ళని చూడకూడదు, జుట్టు విరబోసుకున్న స్త్రీని చూడకూడదు. వీళ్ళని కాకుండా ఈ ప్రత్యేకమైన వాటిని వేటిని చూసినా అదృష్టం బాగా కలిసి వస్తుంది. అసలు ముందు అరచేతులు చూసుకోండి. వీలైతే వెంటనే పెరుగు చూడండి, తేనె చూడండి, నెయ్యి చూడండి, వీటిలో ఏవైనా చూడండి. పూలుంటే పూలు చూసి వాటిని పట్టుకోండి. విశేషంగా రోజంతా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే తొందరలోనే అదృష్ట లక్ష్మి మన తలుపు తట్టబోతోంది అని చెప్పటానికి సంకేతంగా ఉదయం నిద్ర లేవగానే మనకు కొన్ని కనిపిస్తూ ఉంటాయి. ఎప్పుడైనా సరే ఉదయం నిద్ర లేవగానే మన కళ్ళ ఎదురుగా కొబ్బరికాయ కనిపించింది అనుకోండి, ఇహ మనకి తొందరలోనే పట్టిందల్లా బంగారం అని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే ఉదయం నిద్ర లేవగానే అనుకోకుండా బయటికి రాగానే తెల్లటి పక్షి ఏదైనా కనిపించింది అనుకోండి, తొందరలోనే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని చెప్పటానికి దీన్ని సంకేతంగా భావిస్తారు.